బంగాళాఖాతం వేస్తామని చెప్పాం అన్న మాట ప్రకారం అన్న మాట ప్రకారం మాట తప్పని ఇందిరమ్మ రాజ్యంలో కొద్దిగా లేట్ అయినా ఇచ్చిన మాటను నెరవేర్చే దిశలో ధరిణినే కాదు లోపభూయిష్టమైన ఇద్దరు వ్యక్తులు తయారు చేసిన ఆనాటి ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవైని కూడా పూర్తిగా ప్రక్షాళన చేసి ఇప్పుడు భూ భారత్ని భూ తెచ్చుకోవటం జరుగుతుంది ఇందిరమ్మం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మా సీఎం రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు ధరణి కష్టాలను తెలుసుకొని వాటి పరిష్కారాన్ని పరిష్కారానికి భూ నిములతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం అనేక వివిధ రాష్ట్రాలలో పర్యటించి అక్కడ రెవెన్యూ చట్టాలని క్షుణ్ణంగా ఒక్కసారి నేను మాట్లాడడం అయిపోయిన తర్వాత మీరు మాట్లాడుతున్నారు కానీ చెప్పండి సార్ ఓన్లీ సబ్మిషన్ మన రూల్స్ బుక్ ప్రకారంగా ఇంత ఇంపార్టెంట్ బిల్లు మీరు రూల్ సస్పెండ్ చేసి రూల్ సస్పెండ్ చేసి బిల్లు ప్రవేశపెట్టిన ఇప్పుడే బిల్లు మీద డిస్కషన్ అంటే బిల్లు కాపీయే మా చేతికి రాకుండా మేము ఏం మాట్లాడాలి సార్ ఒకటి మన బీఏసీలో ఏం మొన్న మాట్లాడుకున్నాం సార్ ఎనీ బిఏసీ మినిట్స్ కూడా మాకు ఈ నిమిషానికి చేతికి రాలే బీఏసీ మినిట్స్ రావు అసలు ఏ బిల్లు ఎప్పుడు పెడతారో తెలియదు మీ ఇష్టం ఉన్నప్పుడు రూల్ సస్పెండ్ చేసి బిల్లు టేబుల్ మీద పెట్టి ఇప్పుడే మాట్లాడండి అంటే అసలు బిల్లే మా చేతికి రాకుండా బిల్లును మేము చదవకుండా ప్రతిపక్షం ఎట్లా పాల్గొంటుంది మన రూల్ పొజిషన్ అసెంబ్లీ ఏం చెప్తుంది ఏ బిల్లు అయినా సరే ముందు రోజు ప్రవేశపెట్టి సభ్యులు ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ డే వచ్చి మాట్లాడాలి మనకు అసెంబ్లీ ఇంకా రెండు మూడు రోజులనే నడుపుతారు కదా మీరు ఓకే మంత్రి గారిని మాట్లాడమనండి వి విల్ కమ్ ప్రిపేర్డ్ ఈ బిల్లు మీద మంచి సూచనలు ఇస్తాం డిస్కస్ చేద్దాం మంచి ఏంది చెడైంది మేము మాట్లాడదాం దయచేసి టైం ఇవ్వాలని మీ ద్వారా కోరుతున్నాం డెఫినెట్లీ అధ్యక్ష ఈరోజు గౌరవ సభ్యులు హరీష్ రావు గారు బిఎస్సికి సంబంధించిన సమాచారం ప్రతి గౌరవ సభ్యులకు మరి లెజిస్లేచర్ సెక్రటరియట్ సంబంధించి పెట్టడం జరిగింది అధ్యక్ష రెండవది ఎజెండాలో ఎజెండాలో బిల్స్కు సంబంధించిన అంశం పెట్టడం జరిగింది సరే వారు అడుగుతూ ఉన్నారు సమయం కావాలని ఆబ్జెక్టివ్స్ ఆబ్జెక్టివ్ చెప్పిన తర్వాత సమయం అదే అదే కాదు డెఫినెట్లీ ఆబ్జెక్టివ్ వారు బ్రాడ్గా ఆబ్జెక్టివ్ భూభారతికి సంబంధించి చెప్ప తర్వాత మరొక విరామం ఇవ్వండి అధ్యక్ష విరామం ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి కన్వీన్ చేయండి అధ్యక్ష తిరిగి చేసి మరి కార్య పూర్తి స్థాయిలో బిల్లు పరంగా చర్చ చే కార్యక్రమం చేయండి అధ్యక్ష మాకేం అభ్యంతరం లేదు సో ఒక్క నిమిషం గౌరవ మాజీ మంత్రివర్యలు హరీష్ రావు గారు ఏదైతే వారు రేజ్ చేశారో నేను కాంట్రవర్సీ మాట్లాడలేదు కానీ హరీష్ రావు గారు కూడా వారు సూచనలు లిఖితపూర్వకంగా మాకు ఇవ్వటం జరిగింది వాటిని కూడా ఈ బిల్లులో పొందుపరచబడిను ఏదైతే హరీష్ రావు గారు ఆనాడు ఇరవై ఇరవై యాక్ట్ని తయారు చేసే నాడు వారు అక్కడ ప్రధానమైన స్థానంలో ఉన్నారు ఆ ధరణికి కూడా నాకు తెలిసి వారు చైర్మన్ అనుకుంటాను చైర్మన్ ఒక కమిటీలో అయితే పెట్టారు ఇరవై ఇరవై రెండులో కేసీఆర్ గారికి నియోజకవర్గంలో ముల్కల్పల్లి మండలంలో ఒక గ్రామాన్ని ఒక గ్రామాన్ని మోడల్గా మీరు చేస్తే ఈ ధరణి మీద వచ్చిన అబ్జెక్షన్స్ అన్ని కూడా క్షుణ్ణంగా గౌరవ మాజీ మంత్రివర్యుడు హరీష్ రావు గారికి తెలుసు అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఈ చట్టంతో ఆనాటి ధరినీ బాధితులే ఆనాటి దొరల గడిల్లో కూర్చొని తయారు చేసిన ఇరవై ఇరవై చట్టాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసి ప్రజలు కోరుకునే విధంగా తెలంగాణ భూ భారతి బిల్లుని ఇదే అసెంబ్లీలో ఇదే సంవత్సరం ఆగస్టు రెండవ తారీఖున ప్రవేశపెట్టి షార్ట్ డిస్కషన్ కూడా ఈ అసెంబ్లీ సాక్షిగా తమర సాక్షిగా డిబేట్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష ప్రజల నుంచి రావాల్సిన ఉద్దేశాలతో అదే రోజులో సిసిఎల్ఐ వెబ్సైట్లో కూడా ముసాయిదా బిల్లు